ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు ఒక అతిపెద్ద కష్టం వచ్చి పడిందా? ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు రాజీనామా బాట పడుతున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే దొరబాబు ఆల్రెడీ రాజీనామా చేశారు. ఆయన బాటలో మరికొంతమంది ఉన్నారు అనేది. అలాగే ఇటు ఒంగోలులో కూడా కొంతమంది వైసీపీ నాయకులు రాజీనామా చేయబోతున్నారు, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళబోతున్నారు అనేది. పార్టీలో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు రాజీనామాల వరకు వెళ్తున్నాయా? అధికారంలో ఉన్నప్పుడు ఉన్న మౌనం వహించిన సైలెన్స్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు కంటిన్యూ చేస్తే రేపొద్దున్న పార్టీ ప్రమాదంలో పడే అవకాశం లేదా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా ఎన్నికలకు ముందు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు అంటే అటు వాళ్ళని ఇటు మార్చడం, ఇటు వాళ్ళని అటు మార్చడం. ఇంతకుముందు అదే నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే దాన్ని తప్పుపట్టిన పరిస్థితి. అప్పుడు కొవ్వూరులో ఆయన జవహర్ని మార్చారని, లేదంటే ఇక్కడ కృష్ణా జిల్లాలో కొంతమందిని మార్చారని. అదే ఇప్పుడు ఎఫెక్ట్ అవుతుందా? కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, ఎప్పుడైతే వంగాగీతను తీసుకొచ్చి అక్కడ పెట్టారో అక్కడ ఆమె కార్యాలయం ఏర్పాటు చేసింది, అప్పుడే అక్కడి నుంచి వాళ్ళిద్దరికీ పడట్లేదు. ఇప్పుడు దొరబాబు రాజీనామా కూడా అందుకే చేశారు, అంతవరకు రాజీనామాల వరకు వచ్చింది అనేది. ఇది ఎవరు తప్పుగా చూడాలి?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న సర్వేతో పాటుగా 3-4 సంస్థల నుంచి సర్వేలు తీసుకున్నారు.
ఆ ఫీడ్బ్యాక్.
వాళ్ళు ఏంటంటే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందన్నారు. దానికి పరిష్కారం ఏంటన్నటువంటిది ఆయన మిగతా పార్టీ వాళ్ళతో చర్చించలేదు. ఆయన ఏదో సంథింగ్ ఒక కోటరే ఉంది, వాళ్ళు కూర్చుని ఆలోచించినప్పుడు jagan మీద అంటే వీళ్ళు ఎట్ట చెప్తారంటే మనకి జాతకం చూసేటటువంటి వాళ్ళు మీకు రేపు పొద్దున్న సమస్య రాబోతోందని తెలిసిందనుకోండి, మీరు మానసికంగా సిద్ధం కావాలి, దృఢంగా ఉండాలని చెప్తారు, కానీ నువ్వు ఇట్లా ఇబ్బంది పడతావని చెప్పరు.
అదే అవును, హెచ్చరిస్తారు.
అట్లాగే మీకు మీ మీద బాగానే ఉంది సార్, కాకపోతే ఎమ్మెల్యేల మీద అని చెప్పారు.
అది గెలిచేస్తాం.
ఈయన ఏమనుకున్నాడు, నా మీద బాగానే ఉంది, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను వీళ్ళని మార్చేశానంటే ఆటోమేటిక్ గెలిచేస్తాను ఈయన ఫీల్ అయ్యారు. దాంతో ఈ కులాల లెక్కలు వేసుకుని అటు దిటు ఇటు తట్టు మార్చారు. 85 మందినే మార్చినట్టున్నారు అటు దిటు.
అవునవును.
ఆ ఇంపాక్ట్ కొత్త వాళ్ళు అప్పటికే 6 నెలల ముందు నుంచి నేను కసరత్తు చేసిన కొత్త వాళ్ళేమో పాత ప్లేసుల్లో పాత వాళ్ళ దగ్గరికి పాత వాళ్ళతో మమేకం కాలేదు. పాత వాళ్ళు కొత్త వాళ్ళు కనుక ఇక్కడ మా ఏరియాలో సెటిల్ అయిపోతే ఎట్లా అని ఒకళ్ళ ఓటమికి ఒకళ్ళు ప్రయత్నించుకున్నారు. దాంతో నష్టపోయినటువంటి పరిస్థితి. మనస్ఫూర్తిగా పనిచేసినోడు ఎవడూ లేడు. 85 నియోజకవర్గాల్లో మనస్ఫూర్తిగా పనిచేసినోడు ఒక్కడు కూడా లేడు రెండో వాడిని గెలిపించడానికి, ఒక్కడంటే ఒక్కడు కూడా.
అవునా? అంటే అభ్యర్థి ఎఫెక్ట్ ఏనా అది? అభ్యర్థిని మార్చడం వల్లే కింది స్థాయి వాళ్ళు కలిసి రాలేదా?
అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మద్దాలగిరి వచ్చాడు వైసీపీలోకి, ఆ సీట్ తీసుకొచ్చి విడదల రజనీకి ఇచ్చారు.
అవును, పాప ఆయన టీడీపీ నుంచి వచ్చాడు. అవును,
ఇప్పుడు మద్దాలగిరి ఆమెతో అక్క బాగున్నావా లేకపోతే అమ్మ బాగున్నావా మాట్లాడతాడు, భోజనం చేస్తాడు.
అంతే, పైకి పైకి
ఎందుకు? jagan దగ్గర శత్రువు కాకుండా ఉండడం కోసం.
కాకూడదు. అవును.
కానీ అంతకుముందు తన కోసం ఎట్లా పనిచేశాడు అట్లా చేశాడా ఏమ కోసం?
అవును.
లేదు కదా. మొక్కుబడిగా ఓ 10 కార్యక్రమాలు పిలిస్తే గెస్ట్గా అటెండ్ అవుతాడు. అంతకుమించి తన గెలుపు కోసం తను ఎంత కష్టపడ్డాడో అందులో 10వ వంతు కూడా కష్టపడి ఉండడుగా.
అట్లాగే ఫస్ట్ అక్కడ ఎవరికో చిలకలూరుపేట వేరే ఎవరికో ఇచ్చారు.
ఇక్కడ కూడా అంతే. అవును అవును.
ఇచ్చి ఆ తర్వాత ప్లేస్ మార్చి మళ్ళీ తీసుకెళ్ళి మనోహర్ నాయుడిని ఇచ్చారు గుంటూరు మేయర్.
అవును అవును.
ఆ ఫస్ట్ విడదల రజనీ ప్లేస్లో వచ్చిన ఒక అతను, అతనేదో మొత్తం సెటరేట్ చేసుకుంటే 3-4 నెలలు మళ్ళీ అతన్ని తీసి మనోహర్ నాయుడు పెట్టేటప్పటికి ఇద్దరు వ్యతిరేకత మనోహర్ నాయుడు ఎట్ట సెటరేట్ చేస్తాడు?
అందులో కొత్తోడు మళ్ళీ ఆ ఏరియాకి ఎలక్షన్ ముందు
కొత్తోడు, అందులో కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఇచ్చారు, ఎట్ట సెటరేట్ చేసుకుంటాడు? మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసి ముందు గంజి అన్నాడు, గంజిది పోయి మళ్ళీ ఇంకొక ఆవిడ కమలమ్మ అన్నారు, మళ్ళీ ఆవిడ పోయి ఇద్దరికి మధ్యలో ఇంకొక అలా నలుగురు, అక్కడ నలుగురులో ముగ్గురు వ్యతిరేకం.
గంజి చిరంజీవి అన్నారు. ఆవిడ. అవును అవును.
ఇంకా అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు.
తెలీదు పాపం.
హ్యాపీగా అదే తడిగొడ్డేసుకుని గెలవడానికి కుదిరింది
టీడీపీకి భారీ మెజార్టీ లోకేష్కి.
భారీ మెజార్టీతో. కాబట్టి అక్కడ ఏంటంటే నేను అనే అహం నుంచి బయటికి రాకపోతే రాజకీయాల్లో కుదరదు. నేను ఎవరిని పెడితే ఆడు గెలుస్తాడు. నేను 1,47,00,000 మందికి పథకాలు ఇచ్చాను, ఒకటో రెండో వచ్చినాయి, 50,000 నుండి 1.5 లక్ష దాకా వచ్చినాయి. కాబట్టి వాళ్ళందరూ నాకు ఓటేస్తారు, నేను ఎవరిని పెట్టినా కుక్కను పెట్టినా గెలుస్తుంది అనుకున్నారు.
అనుకున్నారు.
చివరికి దాన్ని ఏమంటారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళ భాషలో చెప్పాలంటే కుక్కను కొట్టినట్టు కొట్టారు.
అదే అదే.
11 స్థానాలకు పరిమితమైంది పరిస్థితి. కాబట్టి
కానీ చాలా పెద్ద బలమైన సమీకరణాలు, సామాజిక సమీకరణాలు ఇవన్నీ చేశారు కదా, అవన్నీ jagan గారి ఆలోచనలు కాదా? ఐప్యాక్వే అని చెప్పి మనం ఎంతవరకు వాళ్ళ మీద తోసేయడం కరెక్ట్?
ఐప్యాక్ వాళ్ళు ఓటమికి ప్రాబ్లం వస్తుంది మీకు అని చెప్పినప్పుడు ఈయన కుల సమీకరణాల విషయం కరెక్ట్, ఈయన నో డౌట్. కుల సమీకరణాల విషయంలో jagan చేసినంతటి కసరత్తు ఇంకెవడు చేయలే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. అక్కడ లోపించింది ఒక వ్యూహం. ఆయన ఈ కుల సమీకరణాల మీద కాన్సన్ట్రేట్ చేసే క్రమంలో నియోజకవర్గాల మార్పు కారణంగా ఎదుర్కొన్నది గ్రౌండ్ లెవెల్లో ఎమర్జ్ కాల. ఈయన ఏంటంటే తమిళనాడు రాజకీయాన్ని ఎక్స్పెక్ట్ చేశారు, లైక్ జయలలిత లాగా ఉండాలనుకున్నాడు ఆయన. తమిళనాడులో అభ్యర్థి ఎవడనేది కాదు, జయలలిత మొహం చూసి ఓటేస్తారు, కరుణానిధి మొహం చూసి ఓటేస్తారు, ఇప్పుడు స్టాలిన్ మొహం చూసి ఓటేస్తారు. ఇప్పుడు ఏఐఏడిఎంకేకి మొహం లేకపోవడం వల్ల బీజేపీకి 11% ఓట్లు వచ్చినాయి.
అదే.
అంటే మొహం ముఖ్యం ఇక్కడ, అక్కడ తెలంగాణ తమిళనాడు.
అవును. తమిళనాడులో.
అదే రాజకీయం ఇక్కడ కావాలని ఆశించాడు. అక్కడ సంక్షేమ పథకాల ద్వారానే అది సాధ్యమైంది.
అవును.
అట్లాంటి సంక్షేమ పథకాలు దాని తాత ఇచ్చాడు ఈయన. మన పొరుగు రాష్ట్రాలందరూ ఈర్ష్యపడే స్థాయిలో ఇచ్చాడు.
ఇటువైపు తొంగి చూశారు ఏపీ వైపు.
కాబట్టి ఆ స్థాయి చేయడం వలన అందులో పాలనాపరమైన సంస్కరణలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఈ కొత్త విధానం ఆలోచించాల్సిన పరిస్థితి తెచ్చింది.
అవును అవును. వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ.
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఇది ఇప్పుడు అవన్నీ అద్భుతంగా ఉన్నాయి కదా అనుకున్నాడు. అవే దెబ్బతిన్నటువంటి సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలి అన్నది ఇంకా క్లారిటీ రాలా.
అవును.
ఒకటి ఇప్పుడు సంక్షేమ పథకాలు చూసి jagan చంద్రబాబు ఓటేశారా, లేదా పాలనాపరమైనటువంటిది చూసి ఓటేశారా, లేదా తన దగ్గర ఉన్న లోపం ఏంటనేది ఇంకా తన క్లారిటీకి తెచ్చుకోలేకపోతున్నాడు.
దానికి ఇక వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా ఏం అర్థం కాకనే ఈవీఎంలో ఈ గోల నడుస్తుంది.
అదే. అవును.
మెయిన్ సమస్య అయితే నా దృష్టిలో ఈ అభ్యర్థుల మార్పు.
అవును.
సమీకరణాన్ని నేను హర్షిస్తా, సామాజిక సమీకరణం.
ఏది సామాజిక సమీకరణం? హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సమస్యల్లా ఆ సామాజిక సమీకరణలో ఓసీ మొత్తాన్ని వదిలేయడం అంటే ఓ రకంగా ఏంటంటే పెట్టనం మెట్టాగు పెట్టదు, పెట్టే డాష్ డాష్ ఏదైంది అన్నటువంటి పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్.
ఓసీలకు అసలే కడుపు రగిలిపోతుంది.
హ్మ్.
అట్లాంటి దాంట్లో నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అనేటప్పటికి నా మేనేటండి సరే వాళ్ళదే తీసుకో ఓటు పో అని చెప్పేసి వీళ్ళు శాంతం దూరం అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇప్పుడు కనిపించింది.
హ్మ్. కానీ ఇక్కడ ప్రజలు ఏ పార్టీనైనా నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్. 2019 ముందు jagan బాగా నమ్మారు అనేది ఓకే, అది పాదయాత్ర ద్వారా నమ్మకం కల్పించుకున్నారు ఏంటనేది. ఇప్పుడు చంద్రబాబు గారి మీద ఇందాక మీరు అన్నట్టు ఆ సంక్షేమం ఇవన్నీ చూసుకుంటే బాబు గారిని నమ్మి ఓటేశారు అనేది ఒకటి. ఇప్పుడు అదే నమ్మకం జగన్మోహన్ రెడ్డి ఇటు నాయకుల నుంచి ఇటు ప్రజల నుంచి కూడా కోల్పోతున్నారా? ఈ రాజీనామాల పర్వం ఇదే కనుక కొనసాగితే నిజంగా అది పెద్ద ప్రమాదం అవుతుంది.
jagan కి రాజీనామాలు అనేది సహజం.
హ్మ్.
2014-19లో 23 మంది ఎమ్మెల్యేల నుంచి కనీసం 200-300 మంది నాయకులు పోయారు.
హ్మ్.
jagan పార్టీ వ్యక్తి బేస్డ్ పార్టీ కాబట్టి నాయకుడు పోవడం వల్ల రావడం వల్ల కొంత ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఉంటుంది. అవును.
కానీ తను పట్టించుకోడు,
అంటే కొంచెం ఓట్ బ్యాంక్ అయితే డిస్టర్బ్ అవుతుంది.
తను పట్టించుకోడు అంటున్నా నేను.
హ్మ్.
డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండదు, కానీ తను పట్టించుకోడు, పట్టించుకునే మనస్తత్వం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా ఇప్పుడు తెలుగు చంద్రబాబు టైప్లో అదే నచ్చంది వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరన్నా వెళ్ళిపోతున్నారంటే ముందు ఒక ఇద్దరు ముగ్గురిని పంపించడం, 2-3 సార్లు కన్విన్స్ చేయడం.
హ్మ్.
కేశినేని నాని విషయంలో చూసాం కదా, ఫైనల్గా ఇక లేదనుకున్నప్పుడు వదిలేస్తారు.
హ్మ్. అవును. వదిలేస్తారు. హ్మ్.
అట్లా ప్రతి ఒక్కళ్ళకి మ్యాక్సిమం ఓ మనుషుల్ని పంపించడం అంటే డెమోక్రటికల్ ప్రిన్సిపల్ పాటిస్తారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అంటే నాయకుడిని వదులుకోకూడదు అన్నటువంటి.
అవును. హ్మ్.
సరే నాయకుడిని ఎదిగేలా చేస్తాడా లేదా ఇది పక్కన పెట్టండి, నన్ను వదిలిపోబాక అనేటటువంటి కన్విన్స్ చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నాతో ఉన్నోడే నావాడు అనే మెంటాలిటీ ఇతంది.
హుహు. హ్మ్.
దీనికి దెబ్బ కొట్టారు జనం, అయినా ఆయనలో మార్పు రాల.
హ్మ్. హ్మ్. అవును.
నన్ను నమ్మినోడే నావాడు అనేటటువంటి మెంటాలిటీ ఒక రకంగా హీరోయిజం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన ఆశిస్తాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు అట్లాంటి అనుభవించేసి ఉన్నాడు కాబట్టి, బై ఎక్స్పీరియన్స్ కాబట్టి, ఈ వయసు కాబట్టి ఆయన మనుషుల్ని పోగొట్టుకోకూడదనే మనస్తత్వం ఆయనకు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మీకు ఎప్పుడైనా సరే మనం కాలేజీలు చదివేటప్పుడు బిఫోర్ 30sలో మనకు గనక సరైనటువంటి మనం అన్నట్టు మన ఫ్రెండ్ లేకపోతే వదిలేస్తాం.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అదే 50లు దాటాక అవతలోడి భావానికి మన భావానికి సంబంధం లేకపోతే 40లు దాటాక
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తాం. నీ భావం నీదే, నా భావం నాదే, మన స్నేహం సపరేట్ రా అంటాం.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అట్లాగే చంద్రబాబు గారు 80లో ఉన్నారు కాబట్టి, 70లో ఉన్నారు కాబట్టి ఆయన అనుభవం మీదన నీ భావం ఏదైనా సరే కమ్యూనిస్టుల్ని బీజేపీని ఒకేసారి మెయింటైన్ చేయగలగడం, కాంగ్రెస్ని బీజేపీని ఒకేసారి మెయింటైన్ చేయగలగడం ఆయనకే చేతనవుతుంది.
అనుభవం ఆయనకి. హ్మ్. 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 హ్మ్.
అవును.
జగన్మోహన్ రెడ్డికి సాధ్యం కాదు.
హ్మ్.
ఇదేంటంటే రాజకీయ యువకుడు ఇతను.
హ్మ్.
రాజకీయంలో యువత అంటే 45 దాటాలి.
హ్మ్.
45 ఏళ్ళోళ్ళు, 45 నుండి 60 ఏళ్ల లోపుళ్ళు రాజకీయంలో యువనాయకులు.
అదే. అదే. అవును.
ఇప్పుడు రాహుల్ గాంధీని యువనాయకుడు అంటారు, అతని వయసు ఎంత 52 53 ఉంది.
అవును. హ్మ్. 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 అవును.
అట్లాగా ఇప్పుడు రాజకీయ యువకుడు జగన్మోహన్ రెడ్డి,
హ్మ్.
రాజకీయ మధ్య వయస్కుడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో వృద్ధుడు అంటే 85 ఏళ్ళు అయిపోవాలి, ఇంకా అంత లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి చంద్రబాబు గారు రాజకీయ మధ్య వయస్కుడు.
హ్మ్.
మధ్య వయస్కుడు ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోడు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఓకే. ఏదైనా నడుస్తది. రాజీనామాలు చేసే వాళ్ళని పట్టించుకోకపోయినా అప్పుడు కూడా ఉండవల్లి శ్రీదేవి ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చినా రాజీనామాలు చేసినా పట్టించుకోలేదు. ఓకే. తర్వాత వాళ్ళ మీద వేటు వేశారనుకోండి. అదే తెలుగుదేశం పార్టీ ఇదే పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ ఉన్న వర్మ వెళ్ళిపోతాడనే ప్రచారం జరిగినప్పుడు కూడా ఇమీడియట్గా బాబు గారు పిలిచారు, కూర్చొని మాట్లాడారు, ఏదో సెటరేట్ చేశారు. ఆయనే చెప్పాడు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు నేను ముందుకెళ్తున్నాను. కానీ అలాంటి పరిస్థితులు ఇప్పుడు వైసీపీలో ఉన్న jagan పట్టించుకోకపోవడం, అంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పినట్టు నడిచినా ఇప్పుడు రేపు పొద్దున్న ఇబ్బంది అవ్వదు. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోతే ఒక ప్రాంతానికి ఒక్కొక్కరు ఉంటారంటారు. ఇప్పుడు ఒంగోలు అంటే బాలినేని గుర్తొస్తారు, మొన్నటి వరకు ఆయన వట్టి వసంత కుమార్, ఇక్కడ ఇంకా చెవిరెడ్డి లేదంటే పెద్దిరెడ్డి లాగా అలాంటి వాళ్ళే ఇప్పుడు దూరంగా ఉంటున్నారు పార్టీ. కానీ
అంటే ఇప్పుడు చేసేది ఏముంటుంది, మళ్ళీ ఎలక్షన్ ముందు చూసుకోవాలి. ఈలో పోయేవాళ్ళు పోతారు, ఉండేవాళ్ళు ఉంటారు అనుకునేదే లెక్క ఉంటుంది, అంతే కదా.
అంటే కొత్త వాళ్ళు రావడానికి కూడా ఏముంది ఇంక ఇప్పుడు కొత్త రక్తాలు ఎక్కడ వస్తాయి?
ఇప్పుడు వచ్చి ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎలక్షన్స్ ముందు చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ కాపాడుకోవాలి, ఆపుకోవాలి అంటే jagan దగ్గరికి వెళ్ళి అన్న నేను ఈ కారణంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు అనుకోండి, అప్పుడు దానికి ఏమైనా సొల్యూషన్ చెప్తాడు అతను.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇతను ఏం చెప్పి అడిగేదేం లేదు కదా.
హ్మ్.
ఇతను ఆల్రెడీ ఇంతకుముందు బీజేపీ తరఫున గెలిచాడు, మొన్నటిసారి వైసీపీ తరఫున గెలిచాడు 19లో.
హ్మ్. హ్మ్.
ఈ దఫా టికెట్ ఇవ్వలేదు కాబట్టి అతనికి మళ్ళీ కూటమి వైపుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇతనికి ఏం చెప్తాడు?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు jagan దగ్గరికి వచ్చాడు, వస్తే లేదు నీకు నీ ఫ్యూచర్ చూసుకుంటానంటే ఏం చూసుకోవాలి అందులో?
హ్మ్. హ్మ్.
అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద నిన్ను గెలిపిస్తాను నేనని చెప్తాడా?
హ్మ్.
గెలిపించగలిగితే నేను వంగ గీత గెలిచేది కదా.
ఆవిడకి ఏకంగా డిప్యూటీ సీఎం ఇస్తాను కూడా చెప్పారు.
మరి ఇంకా మరి ఇంకేం చెప్తాడు ఇతనికి?
అయినా గెలవలేదు పాపం. హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఏం చేయలేడు.
హ్మ్.
చేయలేనప్పుడు ఇంకేం చేయాలి
అవును. హ్మ్.
బేసిక్గా?
కానీ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారా వైసీపీ నాయకులు? అంటే ఈయన యాక్టివిటీ సరిగ్గా లేదా, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా అవన్నీ కామన్. ఒకసారి ఓడిపోతే నాయకులు అందరూ సీనియర్లు, ఒకప్పుడు గలం విత్తిన రోజా కానీ అంబటిరావు, ఇప్పుడు వీళ్ళందరూ పెద్దగా ఎక్కడ కనిపించట్లేదు పేరునే.
అంబటి రాంబాబు మాట్లాడుతూనే ఉన్నాడు.
అదే అండి.
ఇప్పుడు రోజు అందరు వచ్చేసి రోడ్లు ఎక్కేసేయడం 2 నెలలకే వచ్చేస్తేనే అవుతారు ఎవడైనా. అంటే పని నడవనీయాలి, గవర్నమెంట్ నడవనీయాలి, చూస్తూ ఉంటారు ఏ టైంలో రావాలో అప్పుడు బిగిన్ అవుతుంది వ్యవహారం.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపుగా ఊరికినే రోజు మాట్లాడేసేస్తే దానివల్ల ప్రయోజనం ఏం లేదు కదా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అవును. అవును. హ్మ్. ఎమ్మెల్సీలు కూడా నిజంగా రేపు పొద్దున్న వెళ్ళిపోతే అది కూడా దెబ్బ. దాని మీద కూడా నేను ఎక్కడ పట్టించుకున్నట్టు ఏం కనిపించట్లేదు.
మొత్తం jagan ఈ దఫా 2014-19తో పోల్చుకుంటే చాలా మారాడు.
హ్మ్.
19-24తో పోల్చుకుని చాలా మారాడు. ఎందుకంటే ఎమ్మెల్సీల మీటింగ్ పెట్టి మాట్లాడాడు అందరితో. ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మళ్ళీ ఆ జిల్లాలో పిలిపించి మాట్లాడుతున్నాడు. ఈవెన్ రోజు అందుబాటులో ఉంటున్నాడు. శని ఆదివారాలు అటు వెళ్ళొస్తున్నా బెంగళూరుకి, మిగతా రోజులు అందుబాటులో ఉంటున్నాడు.
అదే. అవును. బెంగుళూరు. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు ఎంపీలతో మాట్లాడుతున్నాడు, ప్రజాప్రతినిధులతో.
హ్మ్.
ఇన్ని మీటింగులు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు పెట్టలేదు అతను.
హ్మ్. అవును.
కాబట్టి గతంతో పోల్చుకుంటే
హ్మ్. మార్పు కనిపిస్తుంది.
భారీ మార్పు, మామూలు మార్పు కాదు.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో కూడా వెళ్తాను అనుకున్నటువంటి వాళ్ళు అంటే వాళ్ళు కూడా, ఇతను కూడా ఏంటంటే తనేం చేయలేనప్పుడు ఏం చేయడు, చేస్తానన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు ఉన్నాడు, అన్న నేను చేస్తాను నీకు ఓపిక పట్టు, మంత్రి ఇచ్చాడు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాగే రోజా పెద్దిరెడ్డితో తగ ఉంది అప్పుడు, నీకెందుకమ్మా నేను చూస్తాను, చూశాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
నమ్మి ఉంటే పిల్లి సుభాష్ చంద్రబోసు మోపిదేవి సాక్ష్యం, నమ్మకపోతే ఆయన పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
Simple logic.
కానీ వైసీపీ నుంచి వెళ్తున్న వాళ్ళకి షెల్టర్ ఎక్కడ అనేదే. అంటే కూటమిలో ఉన్న పార్టీలకు వెళ్తారా? లేదంటే బయట ఉన్న కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకుంటారా?
నేను అనుకోవడం అక్కడున్న అవకాశాలను బట్టి ఇప్పుడు వాళ్ళకే బోల్డ్ అంత ఓవర్ ఉంది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే నిండిపోయి ఉంది అక్కడ.
అవును. ఆ! కూటమి
వీళ్ళు కూడా ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే ఇంక గత్యంతరం లేనప్పుడు ఏదో నామినేటెడ్ పోస్ట్ అన్న తీసుకుందామని వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఇతనికి ఏముంది, రాజుబాబుకి అక్కడ ఏమిస్తారు?
అదే ఇప్పుడు ఎలాగా రేపు? హ్మ్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సీట్ తీసేసి బీజేపీలో, ఇప్పుడు ఇతను బీజేపీ ఇంతకుముందు బీజేపీ సీట్ ఇంకేం ఇవ్వరు కదా, అది ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును. కష్టం. హ్మ్. హ్మ్.
ఇంకా అతనికి పోనీ వేరే నియోజకవర్గానికి పోతే అక్కడ ఉన్న తెలుగుదేశం వాళ్ళు వదులుకుని ఈయనకేమి ఇయ్యరు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ పార్టీకి వెళ్తాడు ఏంటనేది ముందు లెక్క తేలాలి.
అదే. హ్మ్. రాజీనామాల పరం అయితే కంటిన్యూ అవుతదేమో ఇంకా ముందు ముందు.
అవుతుంది, ఇంకా ఉంటుంటాయి.
హ్మ్. రైట్ చూద్దాం. నిజంగా వైసీపీకి ఇది ఒక డేంజర్ బెల్స్ అని అనుకోవాలా? లేదంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని కూడా లైట్ తీసుకుంటారా? వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారని. రాజీనామాల పర్వం అయితే మొదలైంది. మాజీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడానికి అయితే సిద్ధపడుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు దొరబాబు రాజీనామాతో అది కన్ఫర్మ్ అయింది. చూద్దాం ముందు ముందు ఈ పరిణామాలను ఎలా ఎదుర్కొంటారు జగన్మోహన్ రెడ్డి గారు.